హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ కర్రీ చేస్తున్నానండి. మామిడికాయ వేసి, బెండకాయల పులుసు వేసే బదులు మామిడికాయ వేస్తున్నా. ఇక బెండకాయలన్నీ కడిగేసి పెట్టుకున్నా. కట్ చేసుకోవాలి, పెద్ద సైజు కట్ చేయాలి కొంచెము. ఎప్పుడు కర్రీ కట్ చేసినట్టు ఫ్రై కట్ చేసినట్టు చేయొద్దు అన్నట్టు. ఇది ఇది పులుసులాగానే పులుసు పెట్టుకున్నట్టే కానీ మామిడికాయతోటి చేస్తున్నానండి. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న అన్ని బెండకాయలు ఇదే సైజులో కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. బెండకాయ కర్రీకి కావాల్సిన ఇట్లా ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కళ్యామాకు, మామిడికాయ కొంచెం అంత వేయ, మొత్తం మామిడికాయ కొంచెం అంత సగం గిట్ట వేయనండి, చాలా పులుపు ఉంది అది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని బెండకాయ కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎప్పుడు పులుసు వేసి చేసేదాన్ని అండి. పులుసు బదులు ఈసారి మామిడికాయ వేస్తున్నా. మామిడికాయ వేసినా గిట్ట చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే గిట్ట బెండకాయ పులుసు లాగానే. ఆ చింతపండు పులుసు కంటే ఇట్లా మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక ఆయిల్ వేసుకున్నా, మెంతులు వేసుకోవాలి పోపుకు, తాలింపుకు మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం గోలినాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేసుకోవాలి అన్నట్టు. ఇది మంచిగా కొంచెం వేగగానే గోలినట్టు కాగానే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇగో ఇవి వేగిపోయినాయి చూడండి, జీలకర్ర మెంతులు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ కోసుకోవాలి, పెద్ద సైజు రెండు కోసిన నేను ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డ గోలాలి, గోలిన తర్వాతనే అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం గోలినాక అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకోవాలి అన్నట్టు. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది ఇట్లా మామిడికాయ వేసి వండుకుంటే. ఈ మామిడికాయ సీజన్లో వంకాయలు కానీ బెండకాయలు కానీ అర అల్లం ఎల్లిగడ్డ వేసినానండి, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు పసుపు, ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయ వేసుకుంటేనే బాగుంటాయండి అన్నిట్లల్లో. పప్పు చారు కానీ పల్చి పులుసు కానీ చట్నీ పెట్టుకుంటాం, మామిడికాయ చట్నీ మామిడికాయలు ఉన్నప్పుడు. పులిహోర గిట్ట మామిడికాయనే చేస్తానండి నేను. ఇప్పుడు పసుపు వేస్తున్నా తగినంత, స్పూను కొంచెం తక్కువ కలపాలి. ఇక ఇదంతా కలుపుకొని బెండకాయలు వేసుకోవాలి. కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి నేను.
కుండలో చేస్తే బాగుంటుందని కుండ కడాయిలనే చేస్తున్నా కర్రీస్ అన్నీ. ఇప్పుడు బాగా అవుతున్నాయండి ఇందులో కడాయిలో, మట్టి కడాయిలో రైస్ గిట్ట అందులో వండుకుంటే చాలా బాగుంటుందండి. కుండ ఉంది మా తాన, కుండలనే వండుతున్నా అది గిట. రైసు కలుపుకోవాలి మంచిగా అన్నీ కలిసేటట్టుగా. ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసినాం కదా, కలిపాలి మంచిగా. కలిపేసి మూత పెట్టేసేయాలి కొంచెం సేపు. అవి గోలాలి బాగా. గోలి దగ్గర కొంచెం గోలినాకనే కారం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేస్తే ఏంటంటే అట్లయితే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు తొందరగా. కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇగో మామిడికాయనండి, సగం ముక్క ఉంది, అందులో సగం వేస్తున్నా, ఇంకా తక్కువనే. ఒక రెండు మూడు పీసులు కట్ చేసి వేసినానండి. చాలా పుల్లగా ఉంది ఆ మామిడికాయ. కట్ చేసుకుంటున్నా చూడండి మామిడికాయ. ఒక రెండు మూడు పీసులు కట్ చేసి చిన్న ముక్కలు కోసుకున్నా. మొత్తం మామిడికాయ గిట్ట వేయలేనండి, సగానికంటే తక్కువనే. ఇంకా సన్నగా కట్ చేసుకోవాలి. అందులో మొత్తం ఉడికిపోతాయండి బెండకాయలు. ఏ కర్రీలో అయినా వేస్తే ఉడికిపోతాయి, కనిపించవు. వంకాయలు కానీ ఏ కర్రీ, మునక్కాయలు అయితే బాగానే ఉంటుందండి మామిడికాయ వేసి వండితే. ఉల్లిగడ్డ కర్రీ మామిడికాయ వేసి వండాలండి. ఎగ్గులు కొట్టి పోస్తే బాగుంటాయి, టమాటా బదులు అట్లా. మూత పెట్టుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం సేపు అయినాక తీసి ఉప్పు కారం ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికిపోయింది చూడండి, ఉడికింది మంచిగానే ఉడికిపోయింది నూనెలనే. ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. కొంచెం ఉడికినాక తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వేసిందండి, కొంచెము కొంచెం వేసిన స్పూన్ మీద వేసి సాల్ట్ వేసిన. ముందుగా వేసిన కదా, కొంచెం తక్కువనే వేసిన సాల్ట్. మూత పెట్టి కలపాలి, బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి కొంచెం సేపు. వాటర్ పోసుకోవాలి. ఇంట్లో ఏంటంటే వాటర్ పోస్తేనే బాగుంటుంది. మనం పులుసు వేయం కాబట్టి వాటర్ వేసుకోవాలి కొంచెం. వాటర్ వేసినాక మామిడికాయలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
కొంచెం సేపు అయినాక వాటర్ వేసుకోవాలి. ఇక కారం వేసినాక ఎంబడే వాటర్ పోస్తే ఇటు బాగుండదండి. కొంచెం నూనెలో గోలినాక పోస్తేనే. ఇప్పుడు మొత్తం దగ్గరికి అయినాయి చూడండి, ఉడికిపోతున్నాయి బెండకాయలు. ఇక వాటర్ వేస్తున్నాను నేను. వాటర్ వేసేసి కలపాలి, తగినంత వేసుకోవాలి. ఉడికినా కానీ మనకు సరిపోయేటట్టు సూపు. ఒక గ్లాస్ పైన పోసినానండి నేను. వాటర్ వేసినాకనే మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉడికిపోతాయి అన్నట్టు. ఇక మామిడికాయ ముక్కలు బెండకాయలకు తగినన్ని వేసుకోవాలి అన్నట్టు. ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటే గిట్ట తినరండి. ఎక్కువ పుల్లగా ఉంటే చూసే వేస్తా నేను. మూత పెట్టుకోవాలి, మంచిగా ఉడకాలి. ఇవి మామిడికాయలు బెండకాయలు ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత తీయాలి. కొంచెం సేపు అయినాక మూత తీసి కలుపుకోవాలి అన్నట్టు. ఇగో ఇట్లా కలర్ వస్తున్నాయి చూడండి, అంతా ఉడికిపోతుంటాయి. ఇక దగ్గరికి అవుతుంటుంది. ఆ ముక్కలన్నీ ఇలా అలిగిపోతాయి, మెత్తగా అయిపోతాయి ఉడికి. కనిపించాయి లాస్ట్లో మామిడికాయ ముక్కలే కనిపించాయి. ఇక చూడండి, జీలకర్ర మెంతుల పౌడర్ వేసినానండి నేను. పోపు చేసుకోవాలి, ఇందులో జీలకర్ర మెంతుల పొడి కొంచెం వేస్తేనే బాగుంటుందండి. ఇష్టం ఉంటే కొబ్బరి పొడి గిట్ట వేసుకోవచ్చు, కానీ నేను వేయను. ఇగో ధనియాల పొడి, ఇది కొబ్బరి పొడి వేస్తే వేరే టేస్ట్ అవుతుంది. ఇక వేసి కొంచెం సేపు మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచి కొత్తిమీర గిట్ట వేసేయాలి లాస్ట్లో. ఉడికినాక ఇగో మామిడికాయ ఎట్లా ఉడికిపోయింది చూడండి, మొత్తం ఉడికిపోతుంది, కాలుతుంది, అందుకే ఊపుతున్నా. మొత్తం ఉడికిపోయింది మామిడికాయ గిట, కనిపించదు అసలు. ఇక బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేయాలి. కొత్తిమీర వేస్తున్నా చూడండి, రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి, ఇట్లా చేసుకోండి బెండకాయ కర్రీ ఒక్కసారైనా, చాలా బాగుంటుంది టేస్ట్ గిట చాలా బాగుంటుంది. పులుపు లేకుండా వండుకోవచ్చు ఇట్లా చేసుకుంటే.